ఇది ద్రవజీవామృతము. దీన్ని ఎలా తయారు చేసుకోవాలంటే ఇరవై నాలుగు గంటల లోపు వేసిన ఆవు పేడ, తాజా ఆవు పేడ అయి ఉండాలి, అది నాటు ఆవు పేడ అయి ఉండాలి. దాన్ని పది కిలోలు తీసుకోవాలి. తర్వాత ఆవు మూత్రము ఐదు లీటర్లు, నాలుగు కిలోల బెల్లము, నాలుగు కిలోల శనగపిండి కావచ్చు లేదా ఉలవ పిండి, ఇలా పప్పుల పిండి ఏదన్నా తీసుకోవచ్చు. నెక్స్ట్ గుప్పుడు పుట్టమన్ను, ఇవన్నీ తీసుకొని ఆవు మూత్రంతో అన్ని గడ్డి లేకుండా ఆవు ఆవు పేడని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అన్నీ సపరేట్ సపరేట్గా బెల్లం కూడా ఆవు మూత్రంతో కరిగించుకోవాలి. నెక్స్ట్ పిండి కూడా ఆవు మూత్రంతో బజ్జీ పిండి కాన్ కాన్సిస్టెన్సీలో కలిపి పెట్టుకోవాలి. ఈ కలిపి పెట్టిన పదార్థాలన్నీ దీంట్లో మీరు నెమ్మదిగా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని సవ్య దిశలో ఒక రెండు మూడు నిమిషాలు తిప్పుకోవాలి. డైలీ ఇట్లా మార్నింగ్ ఈవినింగ్ అట్లా రెండు నుంచి మూడు నిమిషాలు తిప్పుకుంటూ ఉండాలి. సెవెన్ డేస్ తర్వాత ఇది తయారవుతుంది. తయారైన ఏడు రోజుల తర్వాత మనం దీన్ని పిచికారీ చేసుకోవచ్చు. అది పర్మనెంట్ పిట్ అన్న. ఇది ఏటీఎం మోడల్. దీన్ని మేము ఎటువంటి రసాయనాలు లేకుండా సహజ సిద్ధంగా ఎరువులు వేసుకొని పండించుకుంటున్నాము. ఈ ఏటీఎం మోడల్ ఏమంటే మనం ఎక్కువ గడ్డజాతి నాటుకుంటాము, ఎందుకంటే రైతులకి ఎటువంటి నష్టం కలగకూడదని. ముందుగా మేము ముల్లంగి, తర్వాత బీట్రూటు, తర్వాత క్యారెట్ ఇట్లా ఒక అడుగు ఒక అడుగు గ్యాప్తో వేసుకున్నాను. వీటి మధ్యలో అడుగు బెడ్ మధ్యలో మేము ఏం చేసామంటే మొక్కజొన్న నాటుకున్నాము. ఇట్లా ప్రతి అడుగు అడుగుకి మొక్కజొన్న నాటడం జరిగింది. వచ్చి మనం ఈ మోడల్లో మనము గడ్డ జాతితో పాటు కూరగాయల చెట్లు కూడా నాటుకోవడం జరిగింది. టమోటో, వంగ, బంతి. బంతి ఏమంటే మనం వేసుకోవడం వల్ల ఎలాంటి పురుగు అయినా సరే బంతికి ఎక్కువ అట్రాక్ట్ అవుతుంది కాబట్టి ఎక్కువ బంతిని ఎంచుకున్నాము. తర్వాత ఆముదం, అవిస బార్డర్ క్రాప్స్గా ఎంచుకున్నాము. ఎందుకంటే ఏ పురుగు అయినా సరే గుడ్డు పెట్టుకోవాలనుకుంటే ఎక్కువ వెడల్పాటి ఆకుల్ని ఎంచుకుంటుంది కాబట్టి మేము ఆముదం ఎన్నుకోవడం జరిగింది. ఇంకా రకరకాల కూరగాయలు పెట్టుకోవచ్చు. దీంట్లో మనకు వీలైనన్ని రకాల బయోడైవర్సిటీ క్రాప్స్ అనేది పెట్టుకోవచ్చు. మట్టిక ఇలాంటివి చాలా పెట్టుకోవడం జరిగింది. దీనివల్ల మాకు చాలా ఆదాయం లభిస్తుంది.
మోడల్ ఈ మోడల్ ఉద్దేశం ఏమంటే ఐదు ఎకరాల్లో పండించుకునే పంటని మనం ఒక ఎకరాలో పండించుకోవడం అనమాట. ఇక్కడ మేము మిరప, టమోటా, వంగ, బంతి వీటితో ప్రధాన పంటగా ఎంచుకున్నాము. వీటితో పాటు బయోడైవర్సిటీ ముప్పై రకాలు వేయడం జరిగింది. ఆ బంతి చెట్టు చూసారా, అది ఇప్పటికీ రెండు సార్లు నేను కోత కోయడం జరిగింది. అయినా దానికి పూలు ముప్పై నుంచి నలభై దాకా దాంట్లో మొగ్గలు పూలు ఉన్నాయి. ఒకసారి మీరు గమనించినట్లయితే టమోటా నేను ఎటువంటి కెమికల్ వేయలేదు. కెమికల్ వేయకుండానే ప్రకృతి సిద్ధంగా పండించిన పంట కాపు చూడండి ఎలా వచ్చిందో. చెట్టే పట్టుకోలేక వంగిపోతుంది మేము దారాలు కట్టినా సరే. గడ్డి రాకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఊదిగా లాంటివి ఏమవుతాయంటే దీంట్లో ఒక టాబ్లెట్ ఉంటుంది, ఆ స్మెల్కి ఇవి అట్రాక్ట్ అవుతాయి. దీంట్లోకి వచ్చి దీంట్లో చిక్కుకుంటాయి అన్నమాట. దీంట్లో చిక్కుకొని బయట పోలేవు ఇవి. అవి ఇలా ఉండడం వల్ల క్రాప్ అనేది దెబ్బ తినకుండా ఇది మనకు హెల్ప్ అవుతుంది. ప్లేస్ ఉంటుంది కదా, ఇది మనం ఏమంటే కూరగాయల మొక్కలు కాడ కలుపు పడకుండా ఉండడం కోసం లైవ్ మల్చింగ్గా నేను ఆకుకూరలు వేసుకోవడం జరిగింది. ఇక్కడ మెంతికూర వేసాను, ఇక్కడ సిరికూర వేసాను. సిరికూర చిన్నగా జర్మినేషన్ స్టార్ట్ అయ్యింది. ఇలా వేసుకోవడం వల్ల ఏమంటే మనకు ప్లేస్ అడ్జస్ట్ అవుతుంది, ప్లస్ కలుపు రాకుండా ఉండడానికి హెల్ప్ అవుతుంది. ఇక్కడ నేను ఇంకా ముల్లంగి హార్వెస్ట్ చేశాను, విత్తనాలు పెట్టడం జరిగింది, ఇంకా జర్మినేషన్ రాలేదు. మనం ఏ క్రాప్ అయినా తీసుకున్న వెంటనే ఆ ప్లేస్లో మళ్ళీ ఘనజీవామృతం వేసి రీసోయింగ్ చేసుకుంటూ ఉండాలి. అలా చేసుకుంటూ ఉంటే మనకి ఎప్పుడు పంట నిరంతరం ఉంటుంది, ఆదాయం పొందొచ్చు.
రా.